మీరా?
ఏమిటి నిద్రపోతూనే నవ్వుకుంటున్నారు? కలలు కంటున్నారా?
అబ్బే లేదండి.
మీ నోరు అబద్ధం చెప్తున్నా మీ అందమైన కళ్ళు నిజం చెప్తున్నాయి.
అవును, కల కంటున్నాను. ఏ కలలు కని వేసు కదా.
అబ్బే, నా ఉద్దేశం అది కాదు.
సరే, ఇక్కడికి మీరు ఎందుకు వచ్చారు?
నా వయసుకు కళ్ళు వచ్చాయి, మిమ్మల్ని చూసిపోదామని వచ్చాను.
ఆ, అదంతా ఎప్పుడో అర్థమైంది.
ఎప్పుడునా అంటే?
అమ్మా గీత.
డాడీ.
కుమార్, కుమార్, రే, నీ ఉత్తరం దుమ్ము దులిపేసిందిరా. నేను సచ్చి తలకిందులైనా సాధించలేని పని. కుమార్, రే కుమార్, రే రే కుమార్, రాత్రి ఎక్కడికి వెళ్ళారా?
రాత్రి? ఏ రాత్రి? ఇక్కడ పడుకున్నాయి.
ఒరే రే, పాటలు కోయకురా. రాత్రి నీ గదికి వచ్చాను, నీ మంచం ఖాళీగా ఉంది.
ఓ అదే, పెద్ద కేసు వచ్చిందన్నయ్య, పార్టీని కలుసుకోవడానికి వెళ్ళాను. ఏం సంగతి
నువ్వు మంత్రం వేశారా? నీ ఉత్తరం అద్భుతం.
అంటే ఆవిడ దారికి వచ్చేసింది అనమాట.
పూర్తిగా కాదనుకో. ఆ ఉత్తరం తీసుకుని గుండెలు కత్తుకుని ముద్దు పెట్టుకుంది ఆనందంగా.
ఆహా, అంటే లైన్ క్లియర్ అన్నయ్య, ఇంకా డైరెక్ట్ తగ్గితే.
అప్పుడే కాదురా, అంత ఆనందాన్ని ఒక్కసారిగా ఇంత చిన్న గుండె తట్టుకోలేదు.
సరే, ఆ సంగతి తర్వాత చూసుకుందాం. అన్నయ్య, అసలు ఆ మనిషి ఎవరు చెప్ప?
చెప్తాను చెప్తాను, అప్పుడే కాదు, వస్తాను.
ఎక్కడికి?
ఇన్నాళ్ళు నా కష్టాన్ని పంచుకున్న ఫ్రెండ్ ఒకరున్నారు, ఈ ఆనందాన్ని పంచిపెట్టాలి. నిషా, నేను ఇప్పుడు ఎందుకు ఆనందంగా ఉన్నాను తెలుసా?
మీ మనసులోని కోరిక నెరవేరింది.
అవును నిషా, నేను ప్రేమించిన వ్యక్తి నా మనసుని అర్థం చేసుకుంది.
అది నాకు తెలుసు. ముందు ఆ అదృష్టవంతురాలు ఎవరో నాకు చెప్పండి.
ఒకప్పుడు నా యజమానురాలు, ఇవాళ ఓ నిషా, నన్ను అర్థం చేసుకున్న మనిషిగా నా ఆనందాన్ని నీకు చెప్పాలని వచ్చాను. నిషా, నీకు ఆనందంగా లేదు?
ఉంది, చాలా ఆనందంగా ఉంది. కొందరు కోరికలు ఆలస్యంగానైనా ఫలిస్తాయి, మరికొందరు కోరికలు తీరకుండానే మట్టిలో కలిసిపోతాయి.
నాకు ఒక చిన్న మాట ఇస్తారా?
ఏమనేస్తాను నిషా, అడుగు.
ఏమైనా ఇవ్వలేరు. నేను కోరుకున్నది అప్పుడే ఇచ్చేశారు. చూడండి, ఇప్పుడు మీరు ఆనందంగా జీవితాన్ని గడపబోతున్నారు. ఈ ప్రపంచాన్ని మర్చిపోండి.
అలాగే మర్చిపోతాను నిషా, కానీ నిన్ను మాత్రం ఇక్కడ ఉండమను, నాతో తీసుకెళ్తాను.
ఎక్కడికి తీసుకెళ్తారు?
పరువుగా మనశ్శాంతితో బ్రతకగలిగిన చోటికి.
ఆడదాని పరువుకు అర్థం మీకు తెలీదు. మనశ్శాంతి అది ఎక్కడ దొరుకుతుందో నాకు తెలుసు. కానీ అక్కడ చేరడానికి ఇంకా కాస్త టైం ఉంది. ఎప్పుడో ఈ ప్రాణాలు పోయాక ఈ శరీరానికి ఎవరో మీలాంటి ధర్మాత్ములు చితి పేర్చినప్పుడు.
వీల్లేదు, ఇలా నువ్వు ఇక్కడ
ఎక్కడైనా మీరు సుఖంగా ఉండగలిగితే నేను సుఖంగా ఉన్నట్టే భావిస్తాను. మీ పెళ్లికి నన్ను తప్పకుండా కబురు చేయండి. వచ్చి మీ తని తనివి తీరా చూస్తూ నాట్యం చేస్తాను.
నిషా.
ఇవేనా ఇంకలేవా?
వండాలి.
సరే సరిపెట్టుకుంటాను.
అన్నయ్య, ఇవన్నీ
తింటావమ్మా. పెళ్ళయ్యాక ఈ చిన్న చేతి వాడు తినే భాగ్యం ఎలా ఉండదు కానీ, అందుకని ఆ వంతు కూడా ఇప్పుడు లాగించేస్తాను.
పో అన్నయ్య. అన్నయ్య.
హాయ్ శేఖర్, మంచి టైంకి వచ్చావు. పెళ్ళయ్యాక మా శాంతి చేతి వంట తిన తప్పదు. ఈలోగా మంచి పట్టుపడదాం రా.
లేదండి, విజయ్ గారితో మాట్లాడాలి.
అలాగే మాట్లాడు. ఏంటి అలా ఉన్నావు? Anything wrong?
మా నాన్నగారి పెళ్లి జరగడానికి అంగీకరించడం లేదండి.
ఏమైంది? పెళ్లి నిశ్చితంగా జరిగింది ఇంతలో
కారణం విజయ్ గారని. ఆయన మూలాన్ని ఈ పెళ్లి చెడిపోయింది.
ఏమిటో నువ్వు అనేది? ఈ పెళ్లి జరగాలని రాత్రి బావులు తపస్సు చేసిన మా అన్నయ్య ఈ పెళ్లి పాడు చేస్తాడా?
అవునండి, ఆయన నిషా అనే అమ్మాయి ఇంటికి వెడుతున్నట్లు మా నాన్నగారికి తెలిసింది. అలాంటి పాడలవాట్లున్న మనిషి చెల్లెల్ని తన కొడుకు చేసుకోనని ఆయన పట్టుబట్టు కూర్చున్నారు.
పట్రా.
ఏమండి, నిషా ఇల్లు ఎక్కడ?
నిషా ఇల్ల అదిగో ఆ పచ్చమేడ.
Thank you.
చూడరా జాని, ఒక ప్యాసింజర్ దిగాడు, ఇంకోటి ఎక్కుతున్నాడు. నీ ఎవ్వ గిరాకీ ఎదురా.
పాపం చదువుకున్నాడు కూడా నిషాలబ్జో పడ్డాడు రా.
మానాడు పడలేదు గురు, ఇద్దరు అన్నదమ్ములు కదూ, సరదాని పంచుకుంటున్నారు, అది రూలు.
ముందు చాకు తెరడం నేర్చుకో, ఆ తర్వాత దీన్ని వాడదు గాని. ఓ నెల రోజులు ప్రాక్టీస్ చేశాక నా కవరంపు. ఇందా ఏమడిగాను?
నిషాయిలు సార్.
ఎక్కడుంది?
రండి సార్.
పదండి సార్.
ఎవరు?
నువ్వేనా నీషా?
అవును.
నేను విజయ్ తమ్ముడిని.
ఓ కుమార్, రండి, లోపలికి వచ్చి కూర్చోండి.
నేను కూర్చోడానికి రాలేదు. విజయ్ని శాశ్వతంగా విడిచిపెట్టడానికి ఎంత డబ్బు కావాలి చెప్పు.
ఆ బేరానికి వచ్చారా? ఎంత ఇస్తారు?
ఐదు వేలు, పది, ఇరవై, యాభై, నీ ఇష్టం. ఎంతైనా సరే తెచ్చి నీ కాళ్ళ దగ్గర గుమ్మరిస్తా. మాట్లాడమే చాలా, ఇంకా కావాలా?
ఇస్తే పుచ్చుకోవాలనే ఉందనుకోండి, కానీ చూడండి, విజయ్ ఫోటోని కూడా ఆ ధరకు నష్టపోనివ్వను. మీరు ఏకంగా మనిషినే బేరం చేయాలనుకుంటున్నారు.
ఈ మాటలు కట్టిపెట్టు. నీ సంగతి నాకు బాగా తెలుసు. నువ్వేమిటో నీ బతుకేమిటో.
కుమార్ గారు, మీలాంటి పెద్ద మనుషులు ఈ గడప తొక్కి చెప్పే మాటలేవి. డబ్బుతో మనిషి సుఖాన్ని, అంతస్తుని, స్వేచ్ఛని అన్నిటినీ కొనవచ్చనే మీ నమ్మకం ఆత్మవంచన. డబ్బుకు తల వంచే అమాయకులు దుర్మార్గులు అనుకోవడం మీ అహంకారం. మమకారం కోసం, మంచితనం కోసం మాలోనూ ఆకలితో మాడి చచ్చిపోవడానికి సిద్ధపడే పేదవాళ్ళు ఉన్నారు. డబ్బు ఎర చూపించి మా స్వేచ్ఛని బేరం చేయాలని చూడకండి.
నేను చెప్పేది
నాకు తెలుసు మీకు విజయ్ సుఖం కావాలి. మీకు తెలియని నిజం మరొకటి ఉంది. విజయ్ సుఖం నాకు కావాలి. ఇక ముందెప్పుడు ఈ ఇంటి తలుపులు విజయ్ కోసం తెరుచుకో. అంతేగా మీకు కావాల్సింది. వెళ్ళండి.
మా చెల్లెలి జీవితం నిలబెట్టడం కోసం ఇక్కడికి రావాల్సి వచ్చింది. విజయ్ని ప్రేమించే వ్యక్తులుగా ఇద్దరం ఘర్షణ పడ్డాం, కానీ నువ్వే గెలిచావు. I'm sorry. వస్తా.
విజయ్, నీ వల్లే మళ్ళీ ఇల్లు కలకల్లాడటం ప్రారంభించింది బాబు. చాలా సంవత్సరాల తర్వాత గీత నోరారా తన పుట్టినరోజు జరుపుకుంటానంది. సరే అన్నాను.
గీత ఎక్కడుంది సార్?
హోటల్ తాజ్కి వెళ్ళింది. ఎవరో వస్తారని ఆతృతగా బయలుదేరింది బాబు.
వస్తాను సార్. దౌర్భాగ్యుడా, నన్ను నన్నే మోసం చేస్తావరా? నా కన్ను కప్పి నిన్ను సర్వనాశనం చేస్తాను. నిన్ను.
అన్నయ్య, ఏమిటి మరిది?
అన్నయ్య, ఆ మాట అంటే నీ నాలుక ముక్కలుగా నరుగుతాను రా. నీకు నిలువ నీడనిచ్చి నిన్ను ఒక మనిషిని చేశాను. నన్నే వెన్నుపోటు పొడుస్తావా?
నేను నిన్ను మోసం చేశాను?
అవును, నువ్వే. ఒరేయ్, అన్నం లేక ఆకలితో మారుతున్న నీకు బ్రతుకు తెరువు చూపించాను. పరువు ప్రతిష్ట లేకుండా గూండాల మధ్య తిరిగే నిన్ను పెద్ద మనిషిని చేశాను. ఇవాళ నా నా ప్రేయసినే నాకు దూరం చేస్తావా? నా సర్వస్వాన్ని దోచుకుంటావా?
ఏమిటి? నేను నీ ప్రేయసిని?
అవును, నిన్ను ఇక బ్రతకనివ్వను. నీ రక్తం తాగుతాను. నిన్ను నిన్ను చిత్రవద చేస్తాను.
అన్నయ్య వద్దన్నయ్య, నా మాట విను అన్నయ్య.
ఎంత పని చేసావు అన్నయ్య, ఎంత పని చేసావు. నీ ప్రేమను తగ్గించడానికి నా నా ప్రాణాలను ఇస్తానే. ఇంతలో అన్నయ్య నాతో ఒక్క మాట ఒక్క మాట చెప్పుంటే.
బేష్, మంచి పని చేసావు విజయ్, చాలా మంచి పని చేసావు. నువ్వు ప్రేమించిన మనిషిని దక్కించుకోవడానికి ఓ మనిషిని అడ్డం దొరికించావు. నీ ప్రేమకు తిరుగులేదు విజయ్, నువ్వు గొప్పవాడివే, మహానుభావుడివి. Vijay, Vijay, you fool! స్త్రీ సౌభాగ్యాన్ని రాక్షసత్వంతో సాధిద్దామనుకున్నావా? ఆడపిల్ల మెడలో మంగళసూత్రాన్ని రక్తంతో తడిచిన చేతులతో కడదామనుకున్నావా? ఒక నిండు ప్రాణాన్ని తీసి నా నిండు జీవితాన్ని ఆనందప్రదం చేద్దామనుకున్నావా? నీ ప్రాణమిత్రుడు చితాభస్మం ఈ నుదుటిన దిద్ది నన్ను పెళ్లి కూతురుని చేద్దామనుకున్నావా విజయ్? దుఃఖాన్ని సుఖాన్ని కాచి వడపోసానన్నావే, ప్రేమ గురించి ఇంతేనా తెలుసుకున్నావు? మనుషుల్ని చంపి మనసుల్ని దక్కించుకుందామనుకున్నావా? మనసిచ్చిన మగవాడి కోసం ఆనందంగా మట్టిలో కలవడం అలవాటైన దేశంలో పుట్టిన ఆడపిల్లను విజయ్, మరబొమ్మను కాదు. నువ్వు కాల్చి చంపింది నీ మిత్రుని కాదు, నువ్వు జీవితం అంతా ఆరాధించానన్నావే ఆ అమ్మాయి గారి భవిష్యత్ని. నువ్వు చిన్నాభిన్నం చేసింది అతని శరీరాన్ని కాదు, అమాయకంగా ప్రేమించిన నా హృదయాన్ని. జీవితాన్ని అతనితో పంచుకుందామనుకున్నాను, కానీ నీ కారణంగా, అవును నీ కారణంగా ఈ వేళ ఆనందంగా అతనితో మృత్యును పంచుకుంటాను.
ఏమైంది సార్?
వీళ్ళంతా
పార్టీ అయిపోయింది, వాళ్ళంతా వెళ్ళిపోయారు.
అందుకుంటే స్వర్గం, ప్రేమే పెరిగిపోతే మమత.
నిషా, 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 తలుపు తీయి. నిషా, తలుపు తీయి నిషా. నేను విజయ్ని.
మీరెవరో నాకు తెలీదు, వెళ్ళండి.
నిషా, నన్ను ఇంకా చిత్రవద చేయక తలుపు తీ. ఈ లోకంలో నన్ను క్షుణ్ణంగా తెలుసుకున్న మనిషివి నువ్వు ఒక్కదానివే. తీ, తలుపు తీ. నిషా, నిషా, నువ్వు నా మాట వినకపోతే నేను ఎక్కడికి పోయేది? నన్ను ఇక్కడ ఉండని నిషా. జీవితంలో అన్నీ పోగొట్టుకున్నాను. నా కళ్ళన్నీ క్రూరంగా చెరిగిపోయాయి. నన్ను ఇక్కడ విశ్రాంతి తీసుకొని నిషా. తలుపు తీ. నిషా, తలుపు తీయకపోతే బద్దలు కొడతాను. నిషా, తలుపు తీ, తలుపు తీ. నిషా, నిషా, నిషా.
నిషా, నిషా, ఏమి నిషా, ఏమైంది? విషం తాగావా? ఎందుకు ఎందుకు చేసావు? ఎందుకు ఇంత పని చేసావు నిషా?
జీవితం అంతా విషం మింగుతూ గడిపాను. జీవితాన్ని అంతం చేసుకోవడానికి ఆఖరిసారిగా ఆ విషయమే కావాల్సి వచ్చింది.
విషం నాలాంటి వాళ్ళకి కావాలి. నువ్వెందుకు తొందరపడ్డావు నిషా?
మిమ్మల్ని ఇంట్లోకి రానివ్వనని కుమార్కి మాటిచ్చాను. మీ చెల్లెలి జీవితాన్ని నిలబెట్టడానికి.
నిషా,
బ్రతికి ఎవరికి ఉపకారం చేయలేకపోయాను. కనీసం కన్ను మూసైనా
నిషా, నిషా,
మీరు లేకుండా బ్రతకలేను, మీతో కలిసి బ్రతకలేను. ఇంతకంటే అందమైన పరిష్కారం ఏముంటుంది?
నిషా,
మీ చేతుల్లో నా ప్రాణోదరుడు అపరూపమైన కళ నిజమవుతున్నా ఒకే ఒక కల.
నిషా.
ఇన్నాళ్ళకి నా జీవితానికి ఒక చిన్న